హలో మామ, ఎలా ఉన్నారు? ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాగున్నారు అనేసి అయితే అనుకుంటున్నాను మామ. అలాగే బాగుండాలి కూడా. అండ్ ఇంతకీ దసరా ఎలా జరిగింది మామ? దసరా అనేసి మనలో చాలా మంది సిటీస్ నుంచి ఇంటికి వెళ్ళే ఉంటాం. అలాగే సెలవులు అయిపోయాయి కదా అనేసి మళ్ళీ వెంటనే పరిగెత్తుకుంటూ డ్యూటీలో జాయిన్ అవ్వాలి కదా అనేసి చాలా మంది మళ్ళీ వచ్చేసే ఉంటాం మామ. ఇంతకీ ఊరు వెళ్ళాక మీకు దసరా ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కొద్దిగా చెప్పండి మామ, చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఈ రోజు విషయం ఏంటంటే మామ, హిట్ హారర్ థ్రిల్లర్ మూవీ ఫ్రాంచైజీ హీరో లీడ్ రోల్లో తమిళ స్టార్స్ డ్రామా నేరుగా ఓటీటీలోకి స్ట్రీమింగ్ డేట్ అయితే చెప్పబోతున్నాం మామ. అలాగే మూవీ నేమ్ కూడా చెప్పబోతున్నాం. ఓటీటీలోకి ఓ స్పోర్ట్స్ డ్రామా స్ట్రీమింగ్ కు వస్తుంది. థియేటర్ లో కాకుండా నేరుగా డిజిటల్ ప్రీమియర్ అయితే కానుంది మామ. ప్రముఖ హర్రర్ మూవీ ఫ్రాంచైజీ డిమాంటే కాలనీ హీరో లీడ్ రోల్లో ఈ సినిమా అయితే వస్తుంది మామ. తమిళ మూవీ ఒకటి థియేటర్ లో కాకుండా నేరుగా ఓటీటీ వచ్చింది. 2015లో వచ్చిన డిమాంటే కాలనీతో పాపులర్ అయిన నటుడు అరుళ్ నిధి గత ఏడాది ఈ సినిమా సీక్వెల్ తో అయితే వచ్చాడు మామ. డిమాంటే కాలనీ 3 లోనూ నటిస్తున్నాడు. ఈ హీరో లీడ్ రోల్లో నటించిన మామ. సన్ పిక్చర్స్ ఈ సినిమాను నిర్మిస్తుంది. బాక్సింగ్ నేపథ్యంలో సాగే మూవీగా పోస్టర్ చూస్తే తెలుస్తుంది మామ. ఇందులో అరుళ్ నిధి ఓ బాక్సర్ గా కనిపిస్తున్నాడు. రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తూ సన్ నెక్స్ట్ పోస్ట్ చేసిన పోస్టర్ లో అతడు నాకౌట్ పంచ్ కు రెడీ అవుతున్నట్లు కూడా కనిపించాడు మామ. రాంబో మూవీకి the undefeatable అనే ట్యాగ్ లైన్ ఉంచారు మామ. మామ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మామ. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది మామ. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోతున్నారు మామ. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం.